అంత ఈజీయే సార్ కావాలనుకున్న వాళ్ళు వదులుకోవటం.
వెల్, కలిసి బతికేంత కష్టమైతే కాదు. I really mean it.
మరి నువ్వే జీవితం అనుకున్నప్పుడు కలిసి చివరి వరకు జర్నీ చేయాలి కానీ మధ్యలో వదిలేయటం మోసం అనిపించలేదా?
తప్పు, ఒప్పు, మోసం ఇలాంటి పదాలు డిక్షనరీలో ఉంటాయి. Not here. తనతో కలిసి ఉంటే తనే ఎక్కువ బాధపడేది. That's why freed Padmavathi. In fact she must be happy somewhere.
అది మీరనుకుంటే సరిపోదు. మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళకి అది కష్టమైనా నష్టమైనా చివరి వరకు మీతోనే ఉండాలనిపిస్తుంది. ఎందుకో తెలుసా? మిమ్మల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి. అయినా అది మనసుకు సంబంధించిందిలేండి, చెప్పినా మీకు అర్థం కాదు. Because you never had it.
I already told you I don't have it. In fact nobody has it. అందుకే పద్మావతి మొహం మీద చెప్పేశా, నన్ను మర్చిపోని. అంత కష్టపడి కలిసి ఉండడం అవసరమా? అంత బరువు మోయాలా?
మోయటానికి అది బరువు కాదు, బాధ్యత. ప్రాబ్లం వచ్చిందని మధ్యలో వదిలేం కదా. కుదిరితే షేర్ చేసుకుంటాం, లేదా సాల్వ్ చేసుకుంటాం. అయినా మొహం మీద మర్చిపో అని చెప్తే అవతల వాళ్ళ పరిస్థితి ఏంటి? బతుకుంటానికి ఏ కారణం ఎత్తుక్కోవాలో తెలియక చచ్చిపోతారు.
నిన్ను చూస్తుంటే లేని మనసుకి విక్టిమ్ లాగున్నావు. మర్చిపోవడం చాలా easy. Learn to move on. Train your brain, young man. Simple.
మర్చిపోవటం ఎంత ఈజీ అని నాకు తెలీదు. అయినా ఇలా బతుకుండాలంటే చాలా కష్టం ఉంది. ఎందుకంటే మర్చిపోయి హ్యాపీగా ఉంది మీరు, మేం కాదు. అలవాటు చేసుకుంటాం.
Taxi, taxi.
Surya, Surya, Surya.
హలో,
నాకు ఇప్పుడే అర్థమైంది నేను చేసిన తప్పేంటో. నేను అంటే పక్కనే రిజిస్టర్ ఆఫీస్, పెళ్లి చేసుకుందామన్నావు కదా, పెళ్లి చేసుకుందామా?
వాట్?
నేను నీకోసం రిజిస్టర్ ఆఫీస్లో వెయిట్ చేస్తున్నాను, వస్తావుగా?
कहाँ जाना है साहब? बोलो ना साहब, कहाँ जाना है?
Register office.
చాలా కష్టపెట్టాను కదా, I'm sorry. ఇంకా పెట్టను, టైం లేదు. నాకు అన్ని గుర్తున్నా కానీ మన పెళ్లి జరిగిపోవాలి. దా,
వైషు, అయినా ఇప్పటికిప్పుడు రిజిస్టర్ మ్యారేజ్ అంటే చాలా ఫార్మాలిటీ.
నేను అన్ని మేనేజ్ చేశాను, నువ్వేం మాట్లాడకు.
పేరు?
కార్తిక్,
పూర్తి పేరు?
సూర్య రావిపాటి.
ఇంతకీ కార్తీక సూర్యనా?
సూర్య రావిపాటి సూర్య.
పేరెంట్స్?
రావిపాటి పద్మావతి, ఫాదర్ లేరు.
Place of birth?
Anantapur, Dharmavaram.
Well, date of birth?
six three nineteen eighty four.
Nine five stop joking. Nine five eighty six.
పక్కనే రిజిస్టర్ ఆఫీస్, ఇప్పుడే పెళ్లి చేసుకుందాం రా వైషు.
ఎవరు బాసు నువ్వు? మనిద్దరికి పెళ్ళేంటి? ఎవరనుకుని ఎవరితో మాట్లాడుతున్నావు?
తను మునుపటి వైశాలి కాదిప్పుడు. కనీసం తనకు నువ్వెవరో కూడా గుర్తులేదు సూర్య.
వైశాలి సూర్యాని పూర్తిగా మర్చిపోయింది అంటే నేను ఎదురుపడిన గుర్తుపట్టదుగా.
రేపటి నుంచి ఐల్ బి మిస్సెస్ సూర్య.
చేతి చేతి కార్తిక్ చూస్తున్నాడు.
సూర్య ఇక్కడ ఎవరు లేరు కదా, ఎవరి గురించి మాట్లాడుతున్నావు?
ఓ, ఆడిని కూడా మర్చిపోయావా? రే కార్తిక్, నువ్వు కూడా గుర్తులేదంటరా?
ఎవరితో మాట్లాడుతున్నావు సూర్య? అక్కడ ఎవరు లేరే.
పక్కనే ఉన్నాడు, కనపట్లేదా? ఏంటి? నీ వెనక తిరిగి తిరిగి పిచ్చోడైపోయాడంట. ఓ, నీకు రెట్రోగ్రేడ్ కదా, సారీ, నేనే మర్చిపోయా. ఏ, నువ్వెందుకు ఏడుస్తున్నావు? ప్రతిరోజు నేను కొత్తగా ప్రేమించాలని చెప్పి పిచ్చోడైంది వాడు కదా. ఏడవాల్సింది వాడైతే నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఏడవమాక, చాలా చిరాగ్గా ఉంది.
గుడ్ అని అనుకుని ప్రేమించా. ఎంతలా అంటే సూర్య చచ్చి కార్తీక్ పుట్టేంతగా. ఇంతలా హర్ట్ చేయాలా? నేనేం తప్పు చేశా? ఓ లోకువా, నిన్ను నాకన్నా ఎక్కువగా ప్రేమించా కదా. లోకువా, నీకేం విషయం తెలియగానే పిచ్చోళ్ళ నమ్మేశా.
సూర్య
వద్దు, నాకు జరగాల్సిందే. చాలా తప్పు చేసా వైషు.
Surya Surya Surya.
బయటకెంత కోపంగా ఉన్నా లోపల అందరు ఇట్లా ఆనందంగా ఉన్నాను. ఎందుకో తెలుసా? నీకు రెడ్ ఒకటి లేదని. Vaishu, Vaishu, Vaishu!
Let start. Your med school?
What a stupid question. Rabindranath Tagore Medical College.
Plus two?
Uh, Avila Convent.
మరి హై స్కూల్?
Uh,
ట్రై చేయ వైషు. తను చదువుకున్న స్కూల్ పేరు కూడా మర్చిపోయింది సూర్య. గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేయి, please try.
గుర్తులేదు.
In alphabetical order. O for?
O for orange, P for phone, S for stethoscope, T for thermometer.
Can you repeat? O for? Vaishu, O for?
Orange.
S for? P for? Vaishu, P for?
Phone Vaishu.
Phone చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాను, నీకు అర్థం కాలేదా? నువ్వంటే నాకు అస్సలు ఇష్టం లేదు. ఇంతలా విసిగించాలా? వదిలేయొచ్చు కదా. పాపం సూర్య, ఇలా బతకడం కన్నా చచ్చిపోవడం బెటర్ ఆప్షన్ కదా.
గ్రాడ్యువల్గా మెమరీ పోతుందని తెలియగానే తను భయపడింది నీ గురించే సూర్య. నిన్ను మర్చిపోతాననే ఆలోచనతో రోజు నరకం అనుభవించింది. తనకి ఏ ప్రాబ్లం లేదని నాతో అందరికీ అబద్ధం చెప్పించి నీకు మాత్రమే తను నిజం చెప్పింది సూర్య. వైశాలి నిన్ను మర్చిపోయానని చెప్పింది ఆ రోజుకి అబద్ధమే, కానీ అదే నిజం సూర్య. నన్ను ఇలా అనాథలా వదిలేస్తావో సూర్య, మళ్ళీ కొత్తగా ప్రేమించడం మొదలు పెడతావో నీ ఇష్టం.